What about the R R R sequel?
Can't wait for it to start, but RAJAMOULI still hasn't told us when it's gonna start.
'Cause you know it's gonna be a long shoot. You gotta reserve out some time.
It is, it is, it is, absolutely. So we wanna finish all our commitments before it starts and not do anything else.
Thank you, Academy. I grew up listening to the Carpenters, and now here I am with the Oscars. There was only one wish on my mind. So was Rajamouli's and my family's. R R R has to win, pride of every Indian, and must put me on the top of the world. Thank you, Oscar and Rolling Stones for making this possible. Love you all. Thank you. Namaste. Thank you, Academy. I grew up listening to the Carpenters.
చూసారు కదండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంత ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారో. వాళ్ళు యుఎస్ నుంచి ఎంతో హ్యాపీగా ఆనందంగా ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది మన తెలుగు యావత్ ప్రపంచం మొత్తం గర్వపడదగ్గ విషయం. మన తెలుగు సినీ ప్రపంచం ద్వారా ఒక ఆస్కార్ అవార్డు మనం గెలుచుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. అంతకుముందు కూడా చాలా తెలుగు సినిమాలు ఉన్నాయి, వాటి ఇప్పటి వరకు ఏమీ నామినేట్ చేయలేదు. కానీ నాటు నాటు సాంగ్ నామినేట్ చేసి దానికి ఆస్కార్ అవార్డు రావడం అన్నది ఎంతో ముఖ్యమైన విషయం. అయితే వీటన్నిటికీ మించి మన RAM CHARAN గారు, NTR గారు వేసుకున్న డ్రెస్సులు అక్కడ చాలా అట్రాక్టివ్గా నిలిచినాయి అంట. అక్కడ ప్రే ప్రేక్షకుల్ని చాలా బాగా ఆకర్షించుకున్నాయి. అందులో ముఖ్యంగా NTR డ్రెస్ అయితే ఆయన వేసుకున్న సూటు దాని మీద ఒక పులి గర్జించినట్టు పులి బొమ్మ రావటం ఎంతో ఆకర్షితవంతమైంది. అయితే దీనికోసం చాలామంది అక్కడ ఉన్న యాంకర్స్ వా ఆయన్ని ప్రశ్నించారు, మీరు ఎందుకు ఇలా పులి బొమ్మ వచ్చిన డ్రెస్ వేసుకున్నారు అనేసి అని. అయితే ఆయన చెప్పిన సమాధానానికి అందరూ ఆశ్చర్యపోయారు. ఎట్లాగా అంటే, నేను ఈ సినిమాలో స్టార్టింగ్ కనిపించడమే పులితో పాటు కనిపిస్తాను, పులి నేను రెండు కనిపిస్తాము, కాబట్టి పులి అనేది నాకు ఎంతో ఇంపార్టెంట్. అంతేకాకోకుండా మా జాతీయ జంతువు కూడా పులే కాబట్టి నేను ఈ డ్రెస్ వేసుకోవడం అయితే జరిగింది అని ఆయన ఎంతో ఆకర్షణీయవంతమైన సమాధానం చెప్పారు. అంతేకాకోకుండా వీళ్ళిద్దరికి NTR కు RAM CHARAN తేజ్కు ఇద్దరికి ఎన్నో ప్రశంసనీయంగా ఎంతోమంది అభినందనలు తెలియజేస్తున్నారు. మన నరేంద్ర మోడీ గారు కానీ చిరంజీవి గారు అయితే నేను ఎంతో గర్వపడుతున్నాను, నేను సంపాదించలేకపోయాను కానీ నా కో నా కొడుకు ఆస్కార్ అవార్డుని సంపాదించారు అని ఎంతో గర్వకారణంగా చెప్పుకున్నారు. అంతేకాకోకుండా అక్కడ ఉపాసన కూడా తన భర్త ఈ ఆస్కార్ అవార్డు గెలుచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అని ఆమె ఎంతో ఆనందాన్ని వ్యక్త వ్యక్తపరిచారు. ఇంతే కాకోకుండా మన బాలకృష్ణ గారు ఆయన ఎన్టీ సపరేట్గా NTR కి అయితే ఎలాంటి అభినందనలు తెలియజేయలేదు, కానీ అక్కడ ఉన్న టీంకి, RAJAMOULI గారికి కానీ అక్కడున్న కీరవాణి ప్రతి ఒక్కరికి ఆయన తరపు నుంచి అభినందనలు తెలియజేశారు. కానీ సపరేట్గా ఈ NTR గారిని కానీ ఈ RAM CHARAN గారిని కానీ అంటే హీరోలని తీసి హీరోల విషయం పరంగా ఆయన ఏమీ చెప్పకపోవడం ఎంతో ఆశ్చర్యవంతంగా నిలిచింది. కాకపోతే ఏంటి అంటే ఆయన అభినందనలు తెలియజేశారు, కానీ టోటల్ ఈ RRR ట్రీ టీంకి మాత్రమే ఆయన అభినందనలు తెలియజేసినట్టు తెలుస్తుంది. అయితే ఇది ఎంతో గర్వించదగ్గ విషయం, ఎంతో ఆనందకరమైన విషయం కాబట్టి దీన్ని నేను మీతో షేర్ చేసుకోవడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. మన తెలుగు సినిమా త్రిబుల్ ఆర్ మూవీకి ఆస్కార్ అవార్డు రావడం అనేది ఎంతో గొప్ప విషయం కాబట్టి నేను ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అయితే ఆ వీడియోలో చూశారు కదా, వాళ్ళు ఎంతో ఆనందంగా మన తెలుగు ఎన్నో పాత సినిమాలు ఉన్నాయి కానీ లేదు, కానీ మన తెలుగు సినిమాని ఇప్పుడు ఇలా నామినేట్ చేయడం, దాని ద్వారా మనకి ఆస్కార్ అవార్డు రావడం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. ఎన్నో బాలీవుడ్, హాలీవుడ్ మూవీస్లో కూడా మన తెలుగు సినిమా మాత్రమే ఆస్కార్ అవార్డుకి ఎంపిక కావడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా తీసుకుంటున్నాను. Thank you so much for watching.